Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం అంకత్పల్లి గ్రామానికి చేరిన అయోధ్య రాములవారి తలంబ్రాలను బాజా భజంత్రీలతో శోభాయాత్రగా శనివారం గ్రామానికి చేర్చిన హిందూ బంధువులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రాములవారి ప్రతిష్టాపన దేశం మొత్తం పండగలా జరుపుకుంటుందని, యావత్ హిందువులకు ఇది పండగ సుదినమని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన తలంబ్రాలను డిసెంబర్ ఇరవై ఒకటి నుండి పదిహేనవ తేదీలోపు ప్రతి ఇంటికి చేర్చాలని, వాటిని అయోధ్యలో రామాలయం ప్రారంభం అయిన నుండి ప్రతి ఒక్కరూ వారి వారి పూజలలో వాడుకోవాలని తెలిపారు. అదేవిధంగా జనవరి ఇరవై రెండున సాయంత్రం ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో ఐదు దీపాలను వెలిగించాలని, అందులో రెండు దీపాలను గడప వద్ద, రెండు దీపాలను దేవుని వద్ద, ఒకటి మాత్రం తులసి చెట్టు వద్ద వెలిగించాలని కోరారు. హిందూ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్క హిందువు పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గనవేని శైలజ సుధాకర్, మాజీ సర్పంచ్ పేరగాని భూమేష్, గ్రామస్తులు ఎంబడి తిరుపతి, తోట రాజయ్య, వినోద్, ఎంబడి అంజయ్య మరియు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తలంబ్రాలు అయోధ్య గారి రాముల వారి తలంబ్రాలు లక్ష్మీపేట టెంపుల్ నుండి మా అంకత్పల్లి గ్రామానికి తీసుకొని రావడం జరిగింది శోభయాత్రతోటి. ఇట్టి తలంబ్రాలను ఇరవై రెండు తారీఖు నాడు రామాలయ ప్రతిష్ట ఉంటుంది. ఆ లోపు ప్రతి ఇంటికి తలంబ్రాలు చేరవేస్తాము. వాళ్ళు కూడా దేవుని దగ్గర కొన్ని తలంబ్రాలు కలుపుకొని పెడితే అందులో ఇవి తీసుకుపోయి కలుపుతాము. అది మంచి కార్యక్రమానికి ఎప్పుడు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఆ రోజు కూడా ఇరవై రెండు రా ఇరవై రెండు నాడు రాత్రి ఐదు దీపాలు వెలిగించాలి. ఆ దీపాలను రెండు మన గడప పక్క పొంటి, రెండు దేవుని దగ్గర, ఒకటి తులసమ్మ దగ్గర ఉంచాలా అని అందరం కోరుతున్నాము. ఇలా ఈ రకంగా అందరం ప్ర- అందరి ప్రజలకు మేము అడ్వర్టైజ్ చేసి అందరి ఇంటింటికి తిరిగి మేము తలంబ్రాలు పంచడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఊరిలో కూడా చేస్తే బాగుంటుంది. మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం అందరం ఏకట ఏక ఏకమై అందరం పూనుకోవాలని కోరుకుంటున్నాం.
జై హనుమాన్, జై శ్రీరామ్. మేము మాది అంకత్పల్లి. మేము ఇక్కడ రామ ప్రతిష్టకు గత రెండు సంవత్సరాల క్రితం డొనేషన్ ఇంటింటికి తిరిగి తోచినంత రూపాయి నుండి ఎవరికి తోచినంత వాళ్ళ డొనేషన్ కలెక్షన్ చేయడం అయింది. ఆ కలెక్షన్ అనేది లక్షెట్టిపేట ఈ మన హిందూ పరిషత్ వాళ్ళకి సమర్పించడం జరిగింది. దాని వలన మళ్ళీ మాకు అయోధ్య నుండి తలంబ్రాలు వచ్చినాయని చెప్పేసి మాకు ఇంటిమేషన్ చేయడం జరిగింది అంకత్పల్లి గ్రామస్తులు. చేసిన తర్వాత మేము ఈరోజు వెళ్ళినాం. ఈరోజు వెళ్ళి ఆ తలంబ్రాలు ఎట్లా వాడాలనేది చెప్పారు వాళ్ళ అయ్యగారు వాళ్ళు. ఎట్లా అంటే ఒకటో తారీఖు నుండి, జనవరి ఒకటో తారీఖు నుండి పదిహేను తారీఖు లోపు పంచుకోవాలి. ఇంటి ఇంటికి ఒక ఫోటో, ఒక పార్లమెంట్ పేపరు, అక్షింతలు ఇవి ఇంటింటికి పంచాలి. పంచిన తర్వాత మళ్ళీ ఇరవై రెండు తారీఖు రోజు అయోధ్యలో రామ ప్రతిష్టాపన జరుగుతున్నది. ఆ ఇరవై రెండు తారీఖు దాకా అక్షింతలను మనం ఎలా యూజ్ చేయరాదు. ఆ ఇరవై రెండు ప్రతిష్టాపన అయిన తర్వాత ఏ మంచి కార్యానికైనా ఎట్లా వాడుకుంటే అట్లా భగవంతునికి మనకు ఎలా శుభకార్యానికి కావచ్చు, దేవుని దగ్గర కావచ్చు, ఏదైనా దేనికైనా కూడా అప్పటిదాకా అవి వాడొద్దు. ఇప్పుడు మేము ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. మా అంకత్పల్లి శాంతాపూర్ మా గ్రామ పంచాయతీ తరపున ఇప్పుడు వచ్చిన అక్షింతలు, ఒక ఫోటో, ఒక కరపత్రం, ఇవి మేము ఒకరోజు డిసైడ్ చేసుకొని మా అంకత్పల్లి ఈ హనుమాన్ టెంపుల్ బృందం ఒకరోజు డిసైడ్ చేసుకొని అందరికీ అంకత్పల్లి శాంతపూర్ అందరికీ ఇంటింటికి ఈ అక్షింతలు పంచడం జరుగుతుంది. ఇలా అందరూ మన ఇండియాలో మన ఇండియాలో ఎంతమంది ఉన్నారో మన హిందూ పరిషత్ తరపున అందరికీ ఈ అక్షింతలు ఇలాగే మాలాగే ప్రతి గ్రామ పంచాయతీ వాళ్ళు పోయి తీసుకొని వచ్చి ఇంటింటికి పంచవాలను. ఇంటింటికి పంచిది అందరూ భగవంతుని ఆశీస్సులతోని అందరం సక్రమంగా మంచిగా మన హిందుత్వాన్ని పెంచుకోవడానికి మంచితనంతోనే అందరం మంచిగా కలిసి ఉండాలా. దీన్ని గొప్ప కార్యంగా అందరం చేసి మంచి ప్రచారత చేసుకొని మంచి హిందుత్వం బలతత్వంతో ఉండాల. చాలామంది రావడం లేదు, చాలామంది పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇంత ఇంత మంచి అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను మనం మామూలుగా సింపుల్గా అనుకుంటున్నారు అందరు, కానీ కాదు, చాలా బ్రహ్మాండమైన పెద్ద కార్యం ఇది.